ఒకప్పుడు సినిమా వాళ్ళను జనం దేవుళ్ళుగా కొలిచేవాళ్ళు. సరే, అప్పుడు కూడా హీరోల మధ్య వైరం లాంటివి, అభిప్రాయ భేదాలు లాంటివి ఉన్నా మా హీరో గొప్ప, మా హీరో గొప్ప అని అంతవరకే ఉండేవి. బట్ సినిమా వాళ్ళని మాత్రం ఖచ్చితంగా దేవుళ్ళుగానే కొలుస్తూ ఉండేవాళ్ళు. అట్ the same time అప్పటి సినిమా వాళ్ళకు కూడా సామాజిక బాధ్యత కూడా ఎక్కువగానే కనిపిస్తూ ఉండే. దీనికోసమైన బెనిఫిట్ షోలు అని వచ్చాయి. ఒక్కో సినిమా 10 సార్లు, 20 సార్లు, 30 సార్లు చూసేవాళ్ళు జనం. ఇంటిల్లిపాది సినిమాకి వెళ్ళి చూసి వచ్చేవాళ్ళు. ఆ పరిస్థితి దగ్గర నుంచి ప్రస్తుతం ఇప్పటి పరిస్థితిని కనుక చూస్తే, ఇప్పుడు సినిమా వాళ్ళ పరిస్థితిని కనుక చూస్తే దాదాపు సినిమా వాళ్ళ పతనం కళ్ళ ముందే కనిపిస్తుంది. సినిమాలకు వందలకు వందల కోట్లు అని చెప్పి వాళ్ళు వివిధ మార్గాల్లో బడ్జెట్ అంచనాలు, సరే వివిధ మార్గాల్లో వాళ్ళ కలెక్షన్స్ పెంచుకొని ఉండొచ్చు. ప్రభుత్వాల దగ్గర ఓ అణిగిమణిగి ఉండి 1000 రూపాయల ప్రీమియం టికెట్ 1500 అని వాళ్ళు అభిమానించే వాళ్ళ దగ్గర నుంచి ఫస్ట్ 2-3 రోజులని డబ్బు దోచేసుకోవచ్చు. వేరే వేరే భాషల్లో వేరే వేరే దేశాల్లో రిలీజ్ చేసి ఫస్ట్ 4-5 రోజుల్లోనే వాళ్ళకి కావాల్సిన డబ్బులు లాగేసుకోవచ్చు. ఇవి ఏం జరిగినా వాళ్ళని అభిమానించే వాళ్ళ దగ్గర నుంచి లాగేసుకోవడం తప్పితే, దోపిడీ చేయడం తప్పితే, ఓవరాల్గా అందరి జనం దగ్గర, మెజారిటీ జనం దగ్గర వీళ్ళని అభిమానించుకోవాలి అనే ఆ కాన్సెప్ట్ లేదు, పోయింది. పోంగ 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 ఇక సినిమాలు, సినిమా హీరోలు అంటే జనాలు తీవ్ర స్థాయిలో అసహించుకునే రోజులు కూడా దగ్గరగానే ఉన్నట్టున్నాయి. అంతెందుకు ఇప్పుడు ఐబొమ్మ ఎపిసోడ్ నడుస్తుంది, ఆ రవిని, ఆ నిర్వాహకుడు రవిని అరెస్ట్ చేశారని. కనీసం 100లో 10 మంది కూడా రవికి వ్యతిరేకంగా సామాన్యులు మాట్లాడడం లేదు. ఏం తప్పుంది, సినిమా వాళ్ళు జనం నుంచి దోచుకుంటున్నారు. ఆ దోచుకునే కొంచెం అడ్డుకట్టేసి రవి అనే వ్యక్తి జనానికి చూపించారు అని కొందరు అంటూ ఉన్నారు. ఆయన దేవుడు, ప్రతి పేద మధ్యతరగతి కుటుంబానికి 50,000 లక్ష రూపాయలు మినిమం యావరేజ్గా ఒక్క కుటుంబానికి ఆయన మేలు చేకూర్చుంటాడు అని చెప్పి అంటూ ఉన్నారు. సినిమా వాళ్ళని తిడుతూ ఉన్నారు. కారణం లేకపోలేదు, సినిమా పూర్తిగా లగ్జరీ అయిపోయింది, కంప్లీట్ వ్యాపారమయం చేసేశారు. అండ్ అన్నిటికీ మించి ఇది కూడా కులాల వారీగా, రాజకీయాల వారీగా విడిపోయింది. ఈ సినిమా వాళ్ళ నోటి దూల ఖాళీగా ఉండకుండా వేదికలెక్కి రాజకీయ పార్టీల గురించి గెలకడం, ఆ పార్టీలను అభిమానించే వాళ్ళు ఈ సినిమాలను బాయ్కాట్ పిలిపియడం, వీళ్ళు వాళ్ళను బాయ్కాట్, వాళ్ళు ఇంకొకరిని బాయ్కాట్, వెరసి మొత్తం మీద ఒక సినిమా హీరో, ఒక సినిమా నటుడు కనిపిస్తే వాళ్ళ గురించి పాజిటివ్గా మాట్లాడుకునే 10 మంది జనం కూడా వాళ్ళు పిచ్చి పిచ్చిగా కులం కోణంలోనో ఇంకో కోణంలోనో లేకపోతే పిచ్చి పిచ్చిగా అభిమానించి అసంతా పక్కన పెట్టండి, వాళ్ళు రాంగ రాంగ వాళ్ళు మారుతారు.
నేను మామూలు జనం గురించి చెబుతూ ఉన్నా. ఒకప్పుడు ఏ మామూలు జనంలో నుంచి అయితే సినిమా వాళ్ళను బ్రహ్మాండంగా ఆరాధించారో ఆ జనం గురించి అంటూ ఉన్నా. పట్టమని 10 మంది కూడా 100లో వీళ్ళ గురించి పాజిటివ్గా మాట్లాడే వాళ్ళు కనిపించనే కనిపించరు. అసలు జనాల్లో ఇటువంటి అభిప్రాయం నెలకొని ఉన్న తర్వాత, జనాల్లో వీళ్ళ మీద ఇంత ఏహ్యభావం నెలకొని ఉన్న తర్వాత ఇక మరి ఇదంతా వాళ్ళ పతనం కాదు అని చెప్పి మనం చెప్పగలుగుతామా? ఎక్కడికి పోయాయి కొన్ని సినిమా థియేటర్లు కళ్యాణ మండపాలు అయిపోయాయి. ఏవో మల్టీప్లెక్స్లు వచ్చి రకరకాల అక్కడ మళ్ళీ ధరలు, రకరకాల రకరకాల కారణాలు. వెరసి సినిమా హీరోలు అనబడే వాళ్ళు, సినిమా నటులు అనబడే వాళ్ళు జనాల్లో పూర్తి వ్యతిరేకత మూటగట్టుకున్నారు. వీళ్ళ మీద పూర్తిగా ఏహ్యభావం ఉంది. పోంగ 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 ఇంకా ఎందుకు సినిమాలు రిలీజ్ చేసి ప్రపంచంలో అక్కడ ఇక్కడ అని చెప్పి ఫస్ట్ 2-3 రోజుల్లోనే వాళ్ళని అభిమానించే వాళ్ళ దగ్గర నుంచి దోచేసుకునే ఈ మార్గాలు వాళ్ళు అన్వేషించుకోవడం తప్ప ఏ విధంగానూ పాజిటివిటీ కనిపించడం లేదు వీళ్ళ కోణంలో. సరే, వీళ్ళు మారి వినోదాన్ని వినోదం వరకు పరిమితం చేసి జనాలకు అది అందుబాటులో ఉంచి వీళ్ళ సినిమా పనేదో వీళ్ళ సినిమాలు చేసుకుంటే మిగిలిన వాటిని గెలవకుండా అప్పుడేమైనా రవ్వంత పాజిటివ్నెస్ కనిపిస్తుందేమో కానీ ప్రస్తుతానికైతే కంప్లీట్గా వీళ్ళు పతనం వైపుగానే వెళ్తున్నట్టు క్లియర్ కట్గానే కనిపిస్తుంది.